హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఎక్కడున్నా అనుకుంటురా? మన రాజమండ్రిలో ఉన్నానండి. ఇక్కడైతే మహా మహాకాళేశ్వరం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను. ఇదైతే నది ఒడ్డున ఉంటుందండి. ఇక్కడ టెంపుల్ విశేషం ఏంటంటే పెద్ద శివలింగం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, శివుడు పెద్ద విగ్రహం అవుతుంది. ఇదైతే ముందుగా మనం వెళ్ళే ముందుగా దర్వాజా అని చెప్పాలి. ఇక్కడైతే బయట మొత్తం వర్క్ జరుగుతుందండి. ప్రశాంతంగా కట్టారు టెంపుల్ అయితే. చూడంగానే నా మనసుకి ఎందుకు ప్రశాంతంగా అనిపించింది. నేనైతే లోపలికి వెళ్తున్న టెంపుల్ లోపలికి అయితే ఫస్ట్ గడపకైతే దండం పెట్టుకున్నాను. చాలా విశాలంగా ఉంది టెంపుల్. ఇంత పెద్దగా కట్టిరంటే అసలు గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇక్కడే చూడండి ఫ్రెండ్స్, దేవుడి దగ్గర అయితే పెద్దగా కనబడి సకల దేవతలు అయితే మొత్తం ఇక్కడే ఉంటారండి. ప్రతి ఒక్క విగ్రహం అవుతుంది మన రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఉందో మొత్తం ప్రతి ఒక్క విగ్రహం అయితే ఇక్కడ ఉందండి. చూద్దాం మరి ముందుకైతే వెళ్దాం. ఉజ్జయినిలో ఎలా ఉంటుందో సేమ్ ఈ టెంపుల్ అయితే అలా ఉంటుందండి. పెద్ద శివలింగం ఉంటుంది, శివుడికి సంబంధించింది కాబట్టి. ఇక్కడ శివలింగానికి పూజ ఎలా చేస్తారంటే చితాభస్మం అవుతుందని పూజ చేస్తారంటే రోజు పొద్దున నాలుగు గంటలకి చేస్తారు. అంటే ఈ రోజు కాల్చిన ఈ రోజు చనిపోయిన డెడ్ బాడీ వస్తుంది కదండి, ఈ రోజు కాల్చిన బూడిది మళ్ళీ పొద్దున రేపు తీసుకొచ్చి మార్నింగ్ నాలుగింటికి చేస్తారంట. రోజు ప్రతిరోజు అయితే చితాభస్మంతోనే శివుడికి అయితే అభిషేకం చేస్తారంట. ఉజ్జయినిలో కూడా అలానే చేస్తారట, ఇక్కడ కూడా అలానే చేస్తారని చెప్పిండు అయ్యగారు అయితే. ఇవన్నీ మనకు తిరుపతి కానీ, మళ్ళా బిర్లా మందిర్ కానీ, సత్యనారాయణ స్వామి కానీ, అన్నవరం కానీ, వేములవాడ కానీ ప్రతి ఒక్క దేవతలు అయితే ఇక్కడ ఉన్నాయండి. అక్కడ ఎట్లా గుడి ఉంటుందో సేమ్ అలా చిన్న రూపంలో అలా అయితే ఇక్కడ కట్టి పెట్టిరండి. చూడండి, ప్రతి ఒక్క దేవుడి మీద పేరు అవుతుంది. వేములవాడ రాజన్న కానీ, ప్రతి ఒక్కటి తిరుపతి కానీ, శ్రీశైలం కానీ ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, చిన్న చిన్న విగ్రహాలు. ఈ శివలింగానికి అయితే నాలుగు దర్వాజాలు ఉంటాయండి. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకా చాలా చుట్టూ దేవుళ్ళు ఉన్నాయి, అన్ని దేవుళ్ళు చూద్దాం మరి. ఈ దేవుడి పేరైతే విశ్వ అక్షుడు అండి. దేవుడు కనబడుతుండగా మనకు ఇక్కడ ఈ దేవుడు అయితే విశ్వ అక్షుడు దేవుడి పేరు. ఇంకో దేవుడు కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడైతే సర్వదేవతలు ఉంటాయని చెప్పాను కదా. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, వెంకటేశ్వర్ల స్వామి అన్నట్టు విగ్రహం ఇదైతే. ఇంకొక దేవుడి దగ్గరికి వెళ్దాం మరి ముందుకైతే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రాధాకృష్ణుడి విగ్రహం అయితే ఎలా ఉందో. ప్రతి ఒక్క దేవుడి అయితే విగ్రహం ఉంటుందండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సీతారాములు ఉన్నారు. భద్రాచలం సీతారామయ్య కదా. ఇక్కడైతే ఈ దేవతలు ఉన్నారండి. గుడి గుడికి పేరు ఉంటుందండి దేవుడికైతే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే సత్యనారాయణ స్వామి అండి, అన్నవరంలో ఉంటాడు కదా ఆ స్వామి అయితే ఇక్కడ విగ్రహం ఉంది. ఇంకో టెంపుల్కి అయితే వెళ్దాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పంచముఖి హనుమానుడు అయితే ఉన్నాడు. చాలా ఐదు తలలతో ఉన్నాడు హనుమంతుడైతే. ఇక్కడ వస్తేనైతే సుదర్శన్ మూర్తి ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, విగ్రహం అయితే ఎలా ఉందో చాలా బాగా అనిపించింది నాకైతే. పైన కూడా చూడండి ఫ్రెండ్స్, ఎలా డెకరేషన్ చేశారో ఎలా ఉందో. ఈ దేవుడి పేరు అయితే చూడండి ఫ్రెండ్స్, సూర్య భగవానుడు దేవుడు. ఈ దేవుడు అయితే ఇంకో దేవుడి దగ్గర కూడా వెళ్దాం మరి. చూడండి, ఇక్కడైతే విద్యాలక్ష్మి అమ్మవారు ఉందండి. చూడండి, ఇక్కడైతే చూద్దాం, సంతాన లక్ష్మి ఉంది చూడండి. బాలుని పట్టుకుని అవుతుంది సంతాన లక్ష్మి అమ్మవారు. ఇక్కడైతే గంట కొడదాం ఫ్రెండ్స్ అమ్మవారి దగ్గరనైతే. ఈ అమ్మవారి పేరు అయితే గజలక్ష్మి అండి. అమ్మవార్లు అయితే చాలా పేర్లు ఉన్నాయి. ఈ అమ్మవారి దగ్గర కూడా వచ్చిన ఈ అమ్మ పేరు అయితే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి అమ్మవారి పేరు అయితే. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క విగ్రహం ఎంత చక్కగా ఉన్నాయో.
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ప్రతి విగ్రహం ముందైతే అమ్మవారిది, ఈ అమ్మవారి పేరు అయితే ధాన్యలక్ష్మి అని చెప్పాను కదా. ప్రతి విగ్రహం ముందైతే ఇంకా గంట ఉంటుందండి. ప్రతి ఒక్క గంట అయితే కొట్టాలి మనం. ఈ అమ్మవారి పేరు అయితే వీరలక్ష్మి అండి. ప్రతి ఒక్క బోర్డు మీద పేర్లు ఉంటాయి అన్నట్టు అమ్మవార్లై. ప్రతి చిన్న చిన్న గుడిలాగా ఉంది కదా, ప్రతి ఒక్క పేరు అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా గంట కొట్టాను. ఈ అమ్మవారి పేరు అయితే ఆదిలక్ష్మి అంట. అమ్మవారి పేరు చాలా చక్కగా ఉందండి దేవత అయితే. ఇప్పుడు కూడా ఇక్కడ గంట కొట్టు అయితే అమ్మవారి దగ్గరికి వెళ్దాం. అమ్మవారిది అయితే విజయలక్ష్మి అమ్మవారి పేరు అయితే. ఒక్కొక్క ఒకటే రూపం కానీ పన్నెండు అవతారాలు ఎన్నో దాల్చుతుంది కదా అమ్మ అయితే. ఇక్కడ ఒక ఒక దగ్గర అయితే అయిపోయిందండి. మళ్ళీ ఒక సైడ్ వెళ్ళాలి, ఒకటే కాడ అయిపోయింది. నాలుగు సైడ్లు అలానే ఉంటుంది. ఇప్పుడైతే గుడి దగ్గరికి వచ్చినా కదా, ఇంకో సైడ్ కూడా వెళ్దాం మరి. నాలుగు సైడ్లు అయితే అలానే సేమ్ అలాగే విగ్రహాలు అయితే ఉంటాయండి. ఇక్కడ ఏంటంటే బయట అయితే మొత్తం ఫోటో షూట్ జరుగుతుందండి. పిల్లలు కానీ మన పెద్దవాళ్ళది పెళ్ళి కానీ ఏదైనా చేసుకోవచ్చు. లోపల చాలా ప్రశాంతంగా ఉంది. మంచిగా కూడా ఫొటోస్ వీడియోస్ కెమెరా అయితే బాగుంది. ఇంకొక దేవుడి దగ్గరికి అయితే వచ్చినాం మరి. చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీ హరిగిర ఈ స్వామి పేరు అయితే ఇదండి. చూడండి ఒకసారి అయితే. ఇక్కడైతే స్వామి దగ్గర దండం పెట్టుకున్నామండి. ఇక్కడికి వెళ్ళి అయితే ఇంకొక స్వామి దగ్గరికి వెళ్దాం మరి. చాలా దేవతలు ఉన్నాయి. ప్రతి బోర్డు మీద ప్రతి గంట ఉంది దేవుడి ముందు అయితే. ఇక్కడైతే నరసింహస్వామి అండి. చూడండి, లక్ష్మీ నరసింహస్వామి యాదగిరి గుట్టలో ఉంటాడు కదండి, ఆ స్వామి అండి ఇక్కడ ఉందైతే. ప్రతి ఒక్క దేవతలను అయితే పెట్టారు. అనంత పద్మస్వామి నామ స్వామి, ఈ స్వామి పేరు అయితే ఇదండి. చూడండి, అమ్మవారు అయితే స్వామి కాళ్ళ దగ్గర ఉందండి, పాదాల దగ్గర అయితే. చూడండి, ఇక్కడ గుంట కొట్టి ఇంకో ముందుకైతే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉందైతే పూరి జగన్నాథ్ టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్ విగ్రహాలు కూడా ఇలానే ఉంటాయండి. అక్కడ ఎలా ఉంటుందో సేమ్ ఇక్కడైతే అలానే ఉందండి. చూడండి, ఇంకో టెంపుల్కి అయితే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ స్వామి పేరు అయితే మత్స్యగిరి అని అంటారండి. విగ్రహం చాలా బాగుంది. సగమేమో శాప రూపం ఉంది, సగమేమో మనిషి రూపం ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే ఇంకో దేవత దగ్గరికి వచ్చినాం కదా, కూర్మ అవతారం అంట ఈ స్వామి పేరు అయితే అలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క దేవతలు ఒక్కొక్క రకంగా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది నాకైతే. చూద్దాం మరి. ఈ స్వామి పేరు అయితే వరహ అవతారం అంటారు స్వామి పేరు అయితే. చూడండి ఫ్రెండ్స్, స్వామి ఎలా ఉందో రూపం అయితే చూడండి మీరు, చాలా బాగా అనిపించింది. ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క రూపంలో అయితే ఉన్నాడండి. ఇంకొక దేవుడి దగ్గర కూడా వెళ్ళి చూద్దాం మరి. ప్రతి ఒక్క దేవుడు, ఈ దేవుడు అవతారం ఏంటంటే నరసింహస్వామి అవతారం అండి. ప్రతి ఒక్క విగ్రహం అయితే ప్రతి ఒక్కటి ఇలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా చేశారో. ప్రతి ఒక్క దేవుడిని ఇక్కడనే చూడొచ్చండి. ఈ స్వామి పేరు అయితే వామన అవతారం అండి. స్వామిని చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాడో, బాలుని తీరున్నాడు. చాలా బాగా అనిపించిందండి నాకు. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నవలింగాలు ఉన్నాయండి. ఎలా ఉన్నాయంటే ఒక్కొక్క కలర్ ఒక్కొక్క దాంట్లో ఉన్నాయండి నవలింగాలు అయితే. ఆ గుడి దాని పైన చూడండి ఫ్రెండ్స్, గోపురం ఎలా ఉందో చాలా బాగా అనిపించింది. అక్కడైతే పూజ చేసిర్రు నవలింగాల దగ్గర అయితే. ఇంకా ముందుకు వెళ్దామండి మరి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అయిపోయింది కదా. ఇప్పుడైతే బయటికి వద్దాం మరి. బయటికి వచ్చి అయితే ఇంకొక దేవుడి దగ్గరికి వెళ్దాం. ఇక్కడైతే చూడండి, ఈ దేవుడి పేరైతే పరశురాం అవతారం అంట ఫ్రెండ్స్. ఇక్కడ ఒక దేవుడు అయితే ఉన్నాడు కదా. చూడండి ఫ్రెండ్స్, నారాయణ దేవుడు అంటారు, ఆది నారాయణ. ఇక్కడికి వెళ్ళి అయితే మనం బయటకు వచ్చినామండి. రెండో లైన్ అయితే కంప్లీట్ అయింది కదా. ఇదంతా చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ అంతా నాకైతే ఉల్లాసం ఉత్సాహం ఎంత ప్రశాంతంగా ఉందో. ఆ నీట్నెస్, ఆ దేవుడి సన్నిధులు ఉంటే అన్ని బాధలు మర్చిపోయి హ్యాపీగా ఉంటామండి మనం.
నేనైతే తొందర తొందర పోతున్నా. ఈ టెంపుల్కి అయితే నాలుగు దర్వాజాలు ఉంటాయండి. నాలుగు సైడ్లు అయితే వెళ్ళొచ్చు. నాలుగు సైడ్ల నాలుగు నందిలు పెట్టి ఉంటాయి శివలింగానికి ముందుగా నాలుగు దర్వాజాల సైడ్ అయితే ఉంటాయి. ఇప్పుడైతే మనం మూడో సైడ్ వెళ్దామండి. ఇదైతే మూడో స్టెప్, రెండో స్టెప్ అయిపోయింది కదా, మూడో స్టెప్ స్టార్ట్ చేసినాం కదా. ఇప్పుడైతే ఈ దేవుడిని చూద్దాం. ఇక్కడ చూడండి వినాయక స్వామి అండి, ఎంత ముద్దుగా ఉన్నాడో, ఎంత మంచిగా చేసిరో విగ్రహం. అన్ని పూజల కంటే వినాయకుడికే ముందు పూజ చేస్తాం కదా మనం. చూడండి ఫ్రెండ్స్, ఇంకానైతే ముందు దేవుడి దగ్గరికి వెళ్దాం మరి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సుబ్రహ్మణ్య స్వామి స్వామి అయితే ఇక్కడ ఉన్నాడు చూడండి. మన మోపిదేవి టెంపుల్ ఉంది కదా, సేమ్ అదే దేవుడు అక్కడ విగ్రహం లాగానే ఉందండి. చూడండి ఇంకో టెంపుల్ చూద్దాం మరి. మన శబరిమల అయ్యప్ప స్వామి టెంపుల్ అండి ఇదైతే. చూడండి అదే సేమ్ విగ్రహం, దేవుడు అయితే ఎంత చక్కగా ఉన్నాడో చూడండి. ఇంకో టెంపుల్ చూద్దాం ఫ్రెండ్స్ మరి. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు అయితే శివపార్వతులు అండి. మన వేములవాడ రాజన్న కదా, శివపార్వతులు అయితే ఇక్కడ విగ్రహాలు మొత్తం ఈ పాలరౌతుతోనే చేసినాయండి. ఎంత నీట్గా ఎంత చక్కగా చేశారో, శిల్పాన్ని ఎంత బాగా దిద్దారో. ఈ స్వామి అయితే అర్ధనారీశ్వరుడు అండి. పార్వతిలో సగం అండి, పార్వతిని సగం కలుపుకున్నాడు. పార్వతి సగం ఉంటుంది, శివుడు సగం ఉంటాడండి ఈ విగ్రహంలో మాత్రం. చూడండి ఇంకా ముందుకైతే వెళ్దాం మరి. ఈ స్వామి పేరైతే వీరభద్రుడు అండి. నేనైతే ప్రతి దేవుడి దగ్గర దండం పెట్టుకున్నాను, మనస్ఫూర్తిగా మొక్కుకున్నానండి. మీరు చూడని వాళ్ళైతే ఖచ్చితంగా దండం పెట్టుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవైతే అన్ని జ్యోతిర్లింగాలండి. ఎలా ఉన్నాయి, ఎంత చక్కగా ఉన్నాయి, మొత్తం పాలరాతితోనే చేశారండి. ప్రతి ఒక్క జ్యోతిర్లింగం అయితే చూడండి ఫ్రెండ్స్, నాకైతే బాగా అనిపించింది. తనివి తీర చూశానండి నేనైతే. ఈ స్వామి పేరు అయితే నటరాజ మూర్తి అండి. చూడండి నటన ఎలా చేస్తున్నాడో. ఈ నటరాజు అయితే నాట్యం చేస్తుంటేనే బాలుని దొక్కేశాడండి. చూడండి ఇంకో దేవుడి దగ్గరికి అయితే వెళ్దాం. ఈ స్వామి పేరు అయితే హరిహరమూర్తి అండి. స్వామి పేరు అయితే చూడండి ఫ్రెండ్స్, అన్ని దేవతలు అన్ని అవతారాలు ఎత్తి ప్రతి ఒక్క విగ్రహం అయితే ఇలా ఉంది, ఎంత చక్కగా ఉన్నా. ఈ స్వామి పేరు అయితే కాలభైరవుడు అండి. ఇక చూడండి ఇక్కడైతే కుక్క వాహనం మీద ఉన్నాడు. ఇంకా ముందు దేవుడి దగ్గరికి వెళ్దాం. చాలా ఉన్నాయండి విగ్రహాలు. చూడండి స్వామి పేరు అయితే లింగ అబ్బ మూర్తి అండి. స్వామి పేరు అయితే లింగం నుంచి బయటికి వచ్చిన స్వామి అండి ఆయన అయితే. ఇంకో విగ్రహం చూద్దాం మరి. ఈ దేవుడి పేరైతే గజ స్వమ్మార మూర్తి ఈ స్వామి పేరు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చూడండి ఈ స్వామి అయితే ఏనుగులకి వెళ్ళి బయటికి వెళ్ళిండు అన్నట్టు. ఇంకో టెంపుల్ అయితే చూద్దాం మరి. ఈ విగ్రహం వేరైతే దేవుడి పేరు దక్షిణమూర్తి అండి. ప్రతి దేవుడికి పేరు పేరున రాసింది బోర్డు మీద, మనకు తెలియకుండా మనం చదువుకోవచ్చండి. ఈ స్వామి పేరు అయితే భిక్షాటన అండి. చూడండి ఈ స్వామిని అయితే భిక్షాటన మూర్తి అంటారండి. ఇంకా అయితే ముందు టెంపుల్కి వెళ్దాం. ప్రతి ఒక్క టెంపుల్లో మీకు చూపాల్సిన విగ్రహాలు అయితే చూస్తున్నారండి. ఈ స్వామి అయితే ఏకపాదం మీద ఉంటాడండి, ఒక కాలు మీదనే ఏకపాదం అంటే చూడండి విగ్రహం అయితే ఎలా ఉందో, నాకు బాగా అనిపించిందండి. దేవాన దేవతలకి కష్టం ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మనం ఎంతటోళ్ళం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ దేవుడి పేరైతే కుబేరుడు అండి. కుబేరునికి అప్పు ఉంటే జీవితంలో ఎప్పుడూ తీరదంటారు కదా. తిరుపతి దేవుడు అయితే ఉన్నాడు కదా, ఎన్ని లక్షల కోట్లు వచ్చినా మాత్రం తిరుపతి దేవుడు అప్పు తీరుస్తలేడు కుబేరునికి అయితే. ఇక్కడైతే అయిపోయిందండి. ఇంకా ముందుకైతే వెళ్దాం మరి. చూడండి ఇక్కడైతే పెద్దగా ఉంది, ఎంత నీట్గా అంటే బాగుందండి. ఆ దేవుడి గొప్పతనం ఏంటో కానీ చాలా మహిమగల దేవుడు అని చెప్పచ్చు. శివలింగం అయితే చాలా పెద్దగా ఉంటుంది.
నేనైతే ఒకటే తిరుగు ఉరుకుతూనే ఉన్నానండి, ఎటు ఎటు అంటుండు మా ఆయన. ఇక్కడైతే ముందుకు వచ్చిన ఇంకొక సైడ్ కూడా ఉందండి, చూద్దాం. మరి మూడో స్టెప్ అయిపోయింది కదా, మనం నాలుగో స్టెప్కి అయితే బయలుదేరాం. చూడండి ఎంత ప్రశాంతంగా ఇక్కడైతే మొత్తం దీపాలు ముట్టిస్తారు ఈ స్టాండ్ పైన. ఇక ముందుకైతే వెళ్దాం, ఇంకోటి స్టార్ట్ చేద్దామండి. ఇక్కడైతే ఇప్పుడైతే మూడు సైడ్లు అయిపోయిందండి. ఇప్పుడైతే నేను పార్వతీదేవి అమ్మవారి దగ్గరికి వచ్చిన అమ్మవారి దగ్గరనైతే దండం పెట్టుకున్నా. చాలా బాగా అనిపించింది, అమ్మవారు నా పక్కనే ఉన్నట్టు అనిపించిందండి నాకైతే. అంత ఆ భక్తిలో మునిగిపోయిందండి నేనైతే. ఈ అమ్మవారి పేరైతే పాల త్రిపుర సుందరి అమ్మవారి పేరైతే. ఒక్కొక్క దేవత ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క పేరు మీద నిలుస్తారండి అమ్మవార్లు అయితే. అమ్మవారు ఒకటే కానీ రూపాలు వేరండి. ఈ అమ్మవారి పేరు అయితే గాయత్రి దేవి అండి. చూడండి ఎన్ని తలలు, ఐదు తలలు ఉన్నాయి, చేతులు కూడా ఐదు ఐదు ఉన్నాయండి. అమ్మవారికి అయితే బాగా మహిమగల తల్లి అని చెప్పుకోవచ్చు. ఇక్కడే చూడండి అన్నపూర్ణదేవి అండి. ఈ అమ్మ పేరు అయితే అన్నపూర్ణదేవి అంటారు ఈ అమ్మవారిని. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో శిల్పాలతో దిద్దు అయితే పాలరతో చేశారండి. ప్రతి టెంపుల్ మీద పేరు ఉంటుందని చెప్పాను కదా. ఈ అమ్మవారి పేరు అయితే లలిత త్రిపుర సుందరి అండి. అమ్మవారికి అయితే చెరుకు అంటే చాలా ఇష్టం అండి. నేను చాలా చోట్ల చూశాను, అమ్మవారి దగ్గర చెరుకు ఉంటుంది చూడండి. ఈ అమ్మవారి పేరు అయితే మహాలక్ష్మి అండి. అమ్మవారి పేరు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఎంత చక్కగా కూర్చొని ఉందో అమ్మవారు అయితే. ఈ అమ్మవారి పేరు అయితే వచ్చి మహాసరస్వతి అండి. చదువుల తల్లి, బాసర్లో ఉంటుంది కదా సరస్వతి తల్లి, సేమ్ అదే అమ్మవారు ఇక్కడ కూడా విగ్రహం పెట్టారండి. బాసర్లో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్. ఈ అమ్మవారి పేరు అయితే రాజరాజేశ్వరి అమ్మవారు అండి. చూడండి ఇక్కడైతే పేరు కూడా చదువుకోవచ్చు అండి మీరైతే, ఈజీగా అర్థమైపోతుంది మనకు. ఈ అమ్మవారి పేరు వచ్చి అయితే మహి శాసుర మర్దిని అమ్మవారి పేరు అయితే ఇదే అండి. చాలా పెద్దగా ఉంది అమ్మవారి పేరు అయితే. ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్. మరి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే శ్రీచక్రం అంటారంట. ఇక్కడ శివలింగం కూడా పైన ఉంది కదండి, శ్రీచక్రం అని అయితే అంటారు. ఇక్కడికి వెళ్ళైతే నేను ముందుకు వెళ్ళానండి. ఇక్కడైతే గంట కొడదాం మరి. ఇక్కడైతే ముందుకు వచ్చినాక ఇంకా దేవతలు ఉన్నాయి. ఈ అమ్మవారి పేరు అయితే గౌరీదేవి అండి. అమ్మవారిని అయితే వేడుకుంటున్నాను నేను. ఏం చేద్దాం మరి అమ్మ, మా కష్టాలని తీసేయమ్మా అని చెప్తున్నాను, అమ్మవారిని అడుగుతున్నాను. ఈ అమ్మవారి పేరైతే జ్యేష్ఠదేవి అండి. చూడండి పైన కూడా పేరు ఉంది అమ్మవారి పేరు అయితే. ఈ అమ్మవారి పేరు కూడా మాసవి వా వాత అండి పేరైతే. అమ్మ పేరు అయితే వాసవి మాత అని చెప్పాను కదండి. చూడండి ఇంకో టెంపుల్కి అయితే వచ్చింది. ఈ స్వామి పేరు అయితే దత్తాత్రేయ అని అంటారండి. చూడండి పైన పేర్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి చదువుకోవచ్చు. నేనైతే తెలిసింది చెప్తానా, తెలియంది అయితే క్షమించండి. ఇక్కడైతే షిరిడి సాయిబాబా అండి. చూడండి నాకు ఇష్టమైన దేవుడు, అన్ని దేవుళ్ళు ఇష్టమే కానీ ఈ బాబా అంటే ఎందుకు అలా నచ్చేసింది. దేవుడు కూడా చాలా రూపాలు ఎత్తుతాడండి, మహిమగల దేవుడు అని చెప్పుకోవచ్చు. నీళ్ళతో దీపాలు వెలిగించిండు, కడుపుల పేగులు తీసి ఆరేసిన సాయిబాబా అండి. ఈ స్వామి పేరు అయితే ఆది శంకర స్వామి అంటారు. చూడండి ఎట్లా ఉన్నాడో, మొత్తం సూపర్గా బాలుడు తీరు ఉన్నాడు. ఎంత చక్కగా దిద్దారో ఆ శిల్పాలను, దేవుళ్ళని, ప్రతి ఒక్క రూపాన్ని. ఇంకా నాలుగు సైడ్లు అయిపోయాయి కదా, ఇంకనైతే ఇక మొత్తం టెంపుల్ లోపల నాలుగు సైడ్ల నాలుగు ఉన్నాయి కదండి, అదంతా మీకు చూపించాను కదా. ఇక్కడైతే ప్రశాంతంగా ఎంత చూడండి ఫ్రెండ్స్, నాలుగు సైడ్ల నాలుగు ఉన్నా అని చెప్పాను కదా, పెద్దగా టెంపుల్ ఉంటుంది. మధ్యలో శివలింగం మీద ఈ గోపురం ఉంటుందండి. ఈ గోపురం అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ టెంపుల్కు గొప్పతనం ఏంటంటే చితాభస్మం అయితే తెచ్చుకొచ్చి శివలింగానికి పూజలు చేస్తారండి. ఈ రోజు చనిపోయిన బాడీ ఉంటుంది కదా, చితాభస్మం అయితే తీసుకొచ్చి చేస్తారు. ఏంటంటే ఈ టెంపుల్ వెనకాలే నది ఒడ్డు ఉంటుందండి. నది ఒడ్డు పక్కనే శ్మశానం ఉంటుంది. వీళ్ళే ఒక వెహికల్ ఇచ్చి ఎవరైనా చనిపోయారని తెలిస్తే వాళ్ళ ఇంటికి పంపిస్తారు. వెహికల్ తీసుకొచ్చి ఆ నది ఒడ్డున కాల్చిన డెడ్ బాడీ ఆ చితాభస్మం తీసుకొచ్చి పొద్దున మార్నింగ్ శివలింగానికి అయితే ప్రతిరోజు నిత్యం పూజలు చేస్తారండి. చాలా బాడీస్ కూడా ఉన్నాయి. చాలా మంది అయితే అక్కడ కాపలా కూడా ఉంటారు, కాల్చే వాళ్ళు ఉంటారు. అక్కడ కూడా పెద్ద శివలింగం ఉంటుంది. ఇక్కడైతే శివుని విగ్రహం చూడండి ఫ్రెండ్స్. ముందరైతే ఈ శివలింగం, ఈ శివుడి విగ్రహం చూడండి, ఎన్ని పాములతో ఎన్ని చుట్టుకున్నాడు. రెండు నందులు ఉన్నాయి ముందు. నేను అది చాలా బాగా అనిపి ఇదేనండి మీకు చూపించే ప్లేసు. ఇక్కడనేనండి డెడ్ బాడీలు తీసుకొచ్చి ఈ ప్లేసులనే కాల్ చేస్తారు. ఇక్కడైతే శివలింగం కూడా ఉంటుందండి. పెద్దగా శివుడు అయితే కాపలా ఉంటాడు. ఇటైతే కొంతమందిని పూర్తి చేయడానికి ఉంటుంది, కొంతమందిని అయితే కాల్ చేయడానికి ఉంటుంది. అంటే కొంతమంది ఉంటారు కదా, వాళ్ళనైతే ఇట్లా బొంద పెడతారు, పూజ చేస్తారు. అక్కడైతే శివలింగం ఇక్కడ ఉంది కదా అంటే అక్కడ అది ఉంది కదా గుడిలాగా గోపురం, ఆ షెడ్లో మాత్రమే ఆ బాడీలు కాల్చేసి వస్తున్నారండి. అక్కడ ఆల్రెడీ మంట కూడా వెళ్తుంది చూడండి. ఇక్కడైతే శివుడు ఇంకా డెడ్ బాడీలా కాపాలన్నట్టు. చాలా శివుడు గొప్పతనం ఏంటంటే శివుని ఆజ్ఞ లేని చీమ కూడా కుట్టదంటారు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. అందరికి నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.